Welcome to RVMC. Ayyanna Pathrudu assembly స్పీకర్గా అతన్ని పంపించేందుకు చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచన ఆల్రెడీ చేశారు. మరి ayyanna pathrudu 1983లో అన్న నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టినాటి నుంచి కూడా ఆయన పార్టీలో ఉండి అనేక సార్లు అక్కడ విజయం సాధించి అనేక సార్లు మంత్రిగా కూడా పనిచేసినటువంటి అనుభవం అతనికి ఉంది. బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి అయ్యన్న పాత్రుడికి మరి స్పీకర్ పదవి ఇస్తే ఎలా ఉంటుంది అని ఆయన ఆలోచన చేస్తున్నారు. కొంతమంది తెలుగుదేశం పార్టీ పెద్దలు అనేది ఏంటంటే ఆలోచన చేయటం కాదు, ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు, అయ్యన్న పాత్రుడే స్పీకర్గా మనకి రానున్నారు అని పెద్ద ఎత్తున మంగళగిరి కోటరీలో ప్రచారం అయితే సాగుతూ ఉంది. మరి ayyanna pathrudu విషయానికి వస్తే సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం కలిగినటువంటి ayyanna pathrudu గారు మొన్నట వైసీపీ ప్రభుత్వంలో అతను, అతని కుమారుడు విజయ్ వీళ్ళిద్దరూ కూడా చాలా ఇబ్బందులు పాలయ్యారు. అతని కుమారుడు విజయ్ అయితే సోషల్ మీడియా మెయింటైన్ చేసేవారు టీడీపీలో. మరి సోషల్ మీడియాలో అతను ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజా వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడుతున్న సమయంలో ఇతను పెట్టే పోస్టింగ్లకు వాళ్ళు కేసు పెట్టి ఇతను అరెస్ట్ చేసి అర్ధరాత్రిగా ఇంటికి వచ్చి పోలీసులు లాక్కెళ్ళి మరి ఆ వెహికల్లో స్టేషన్లో పెట్టి అతన్ని శారీరకంగా మానసికంగా కూడా హింసించారు. ayyanna pathrudu గారు కూడా ఆయన కూడా చాలా నలిగిపోయారు ఈ విషయంలో. సో అప్పటి ప్రభుత్వం వీళ్ళ మీద అనేక దాడులు చేస్తుంటే వీళ్ళ పాపం తట్టుకున్నారు. అదేవిధంగా ఆ ప్రభుత్వంలో ఉంటూ ఓ పక్కన వాళ్ళకి కౌంటర్లు ఇచ్చుకుంటూ పోలీసు వాళ్ళకి సమాధానం చెప్పుకుంటూ కేసులను భరిస్తూ మరి కాలం వెళ్ళదీసి మొన్నటి ఎన్నికల్లో నర్సీపట్నం నియోజకవర్గం నుంచి ayyanna pathrudu భారీ విజయం సాధించుకున్నారు. యాక్చువల్లీ మొన్నటి మంత్రివర్గ కూర్పులో ayyanna pathrudu గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించాల్సిన మరి కొన్ని సమీకరణ వల్ల కుదరకపోవడంతో, సీనియర్లకు అవకాశం అట్టే దక్కకపోవడంతో మరి ayyanna pathrudu గారిని ఎలాగైనా క్యాబినెట్లోకి తీసుకురావాలని చెప్పి స్పీకర్ పదవి ఇస్తే బాగుంటుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచనకు వచ్చేసారు. అయితే ఇదే స్పీకర్ పదవి కోసం ఇదే సామాజిక వర్గాల నుంచి సీనియర్ మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు గారు కూడా ఆయన ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయకపోయినా రేపో మాపు ఎమ్మెల్సీ ఇస్తారు. ఆల్రెడీ ఇప్పుడు ఎమ్మెల్సీ కంటిన్యూ అవుతున్నారు కాబట్టి ఆ స్పీకర్ పదవి కోసం ఆయన కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో మరి అది ఎంతవరకు వద్దో చెప్పలేం. ఓ పక్కన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కూడా స్పీకర్ పదవి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే డిప్యూటీ స్పీకర్ క్షత్రియ వర్గానికి ఇవ్వాలని చెప్పేసి ఒక ఆలోచనకు వచ్చారు. ఇందులో భాగంగానే త్రిబుల్ ఆర్కి రఘురామకృష్ణరాజు గారికి డిప్యూటీ స్పీకర్ ఇస్తారని చెప్పి ప్రచారం సాగుతూ ఉంది. ఒకవేళ అతనికి డిప్యూటీ స్పీకర్ తీసుకోనాకి అయిష్టత ప్రదర్శిస్తే, అతను ఏమైనా ప్రెస్టేజ్ ఫీల్ అవుతే mummidivaram శాసనసభ్యులుగా గెలిచినటువంటి దాట్ల సుబ్బరాజు గారిని డిప్యూటీ స్పీకర్గా పంపే ఆలోచన కూడా వాళ్ళకు ఉంది. ఇకపోతే ఇవేవి కానప్పుడు డిప్యూటీ స్పీకర్ జనసేనకి ఇవ్వాలనుకున్నప్పుడు లోకం మాధవి ఇటీవలే మొన్న జనసేన నుంచి ఆమె అత్యధిక మెజార్టీతో విజయం సాధించారు. ఆమె కూడా డిప్యూటీ స్పీకర్ ఇచ్చే ఆలోచన కొనసాగుతుంది. ఏది ఏమైనా ఈ రోజు కానీ రేపు కానీ ఈ స్పీకరు డిప్యూటీ స్పీకర్ విషయం ఓ కొలిక్కి రానుంది. మరి ఏమొద్దు మనం వేచి.